మిద్దె తోటలో ఎక్కువ బరువు లేకుండా అలానే చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచడము కాకుండా పెద్ద పెద్ద కుండీలు మొక్కలు కూడా హాయిగా పెరిగేలాగా ఇటువంటి గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఈ సిమెంట్ కుండీలు అనుకోండి బరువు ఎక్కువగా ఉంటాయి, అటు ఇటు మార్చలేం. ఈ గ్రో బ్యాగ్స్ అనుకోండి చక్కగా మనం కావాలనుకుంటే ఎండ కోసమో ఇంకొక దానికోసమో ప్లేసు మార్చుకోవచ్చు. అలాగే ఈ కుండీలు మనం ఎలా నింపాలి, అలాగే ఎలా ఫిట్ చేయాలి, వాటి రేట్ ఎంత, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా పెద్ద వీడియోలో చూపించానండి. మట్టి మిశ్రమం కూడా తేలిగ్గా ఉండేలాగా, సారవంతంగా ఉండేలాగా, మనకి ఈజీగా అందుబాటులోనే ఉండే ఎండాకులు, కిచెన్ వేస్టు, అలాగే రకరకాల పూలు, అలాగే లిక్విడ్స్, వీటితోటి అవన్నీ కూడా మనం వేసేవన్నీ కూడా చక్కగా కంపోస్ట్ కింద మారిపోయేలాగా ఎలా చేసుకోవాలి, అలాగే మట్టి సారవంతంగా ఉండేలాగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా పెద్ద వీడియోలో చూపించానండి.